కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీఎం సూర్య గృహ ఉచిత విద్యుత్ పథకాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని యానం విద్యుత్ శాఖ ఏఈ ఎంవీవి సత్యనారాయణమూర్తి కోరారు. యానం శివారు కనకాలపేట మున్సిపల్ కళ్యాణ మండపంలో గ్రామస్తులకు ఏర్పాటు చేసిన ప్రత్యేక అవగాహన సదస్సులో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా పీఎం సూర్య గృహ ఉచిత విద్యుత్ పథకం గురించి గ్రామస్తులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో యానం విద్యుత్ శాఖ జేఈ లంకా నక్షత్రం, స్థానిక నాయకులు కవల కోటేశ్వరరావు, కవల బాబులు, జక్కపు బ్రహ్మయ్య, కోన వెంకట్రావు, ఎల్ల లక్ష్మణరావు, విద్యుత్ శాఖ సిబ్బంది కోన శ్రీనివాస్, బాలయోగి, సీతారాం, సింహాద్రి తదితరులు పాల్గొన్నారు.
వీక్లీ ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అది ఉదయం సూర్యరశ్మికి ముందు, సూర్యోదయానికి ముందు ఒక 7 ఆ టైంకి అయినా పర్లేదు, సాయంత్రం ఆఫ్టర్ 5 ఒక హాఫ్ అన్ అవర్ జస్ట్ అలాగా సోప్ వాటర్ తోటి మనం క్లీన్ చేసుకున్నా సరిపోతుంది. దానికి మనం సెపరేట్గా ఏమీ ఇది చేయవసరం లేదు. చిల్డ్రన్ సేఫ్టీ అండి. మనం దాన్ని కరెంట్ జనరేట్ చేసి టైంలో దాన్ని టచ్ చేసినా అదేమీ మనకు షాక్ కొట్టదండి. షాక్ కొట్టే వోల్టేజ్ అందులో ఉంటుంది. ఏమండి? అది ఎంత హైట్లో పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఏ డైరెక్షన్లో పెట్టుకోవాలి, దీనికి సంబంధించి అన్నీ గైడ్ చేస్తారు వాళ్ళు. దాన్ని మించి మీకు ఇంకెప్పుడు డౌట్స్ ఉన్నా మీరు ఎప్పుడు డిపార్ట్మెంట్కి మీరు కాంటాక్ట్ చేస్తే ఇమీడియట్గా మేము రెస్పాండ్ అవుతాం.
ఆయన ప్యానల్స్ బ్రాండెడ్ చెప్తున్నారు, పాలీక్యాప్ అని. అది మనకు తెలియదు, టెక్నికల్ ఏమైనా ఐడియా ఉంటే మీరు
యాక్చువల్గా విక్రమ్ సోలార్ ఒకటి, అదానీ ఒకటి, టాటా ఒకటి, ఇలా అలాగే మన ఆర్కే సోలార్ వాళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్. మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర ఎఫిషియన్సీ సర్టిఫికేట్ తీసుకుంటాం. ఆ ప్యానల్ మనం ఉపయోగించడం వల్ల ఎంత ఎఫిషియన్సీ, ఎంత వోల్టేజ్ మన బయటకు వస్తుంది, అది అనేది మనకి ఇంపార్టెంట్. ఆ వోల్టేజ్ మనకు ఉండి కొద్దీ తగ్గకూడదు. స్టాండర్డ్ ప్యానల్స్ ఆల్రెడీ మన డిపార్ట్మెంట్ స్టాండర్డ్ ప్యానల్స్ మన దగ్గర లిస్ట్ ఉందండి. ఆ లిస్ట్లో ఉన్న ప్యానల్స్ వేసుకుంటేనే వాళ్ళకి సబ్సిడీ వస్తుంది, లేదంటే సబ్సిడీ కూడా రాదు.
అదే ఆ ప్యానల్స్ రేట్లు పెట్టడం అనేది మీరు.
సబ్సిడీ కూడా రాదండి. వీళ్ళు అప్లోడ్ చేయడానికి కూడా కుదరదండి. మేము దానికి సప్లై సింక్రనైజ్ చేయటం, గ్రిడ్కి కనెక్ట్ చేయటం కూడా జరగదు.
180 స్క్వేర్ ఫీట్స్, 60 square
అంటే ఒక కిలోవాట్కి 60 square feet.
Square feets jump ఎంత అవుతుంది ఏమండి? మీకు ఐడియా అది ఎంత కాలిక్యులేట్ చేయాలి సార్. వైర్ ఎంత పడుతుంది, దానికి ఎంత పడుతుంది, లేదా ఎంత లాంగ్ ఇవ్వాలి. ఇప్పుడు కమర్షియల్ అంటే లాంగ్ కమర్షియల్.
PM Suryaghar scheme government of India ప్రవేశపెట్టింది. ఈ స్కీమ్లో 3 కిలోవాట్ సోలార్ విద్యుత్తుని మనం ఇంట్లో వేయించుకోగలిగితే దానికి 78,000 రూపాయలు సబ్సిడీగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి వితిన్ 10 డేస్ లోపల మీకు పేమెంట్ అయ్యేలాగా చేస్తుంది. దాని ద్వారాగా మనం 3 కిలోవాట్ల ఒక 400 యూనిట్లు మనకి మంత్లీ అప్రాక్సిమేట్గా సుమారుగా మనకి జనరేషన్ వస్తుంది. ఆ 400 యూనిట్లలో మీరు వాడుకున్న యూనిట్లు కాకుండా మిగిలిన బ్యాలెన్స్ యూనిట్లు గ్రిడ్కి వెళ్ళిపోతాయి. ఆ గ్రిడ్కి ఎన్ని యూనిట్లు మీరు పంపించారో దానికి నెలాఖరుని బిల్లేస్తాం. అలాగే దాన్ని సంవత్సరాంతంలో దానికి 5 రూపాయలు ఒక యూనిట్కి 5 రూపాయలు 77 పైసల వంతున దానికి పేమెంట్ కూడా వారి వారి అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఇది రెండు రకాల బెనిఫిట్ అయిన స్కీము. దయచేసి ఈ పథకాన్ని ఇతోధికంగా ఉపయోగించుకోవాల్సిందిగా విద్యుత్ వినియోగదారులను కోరుతున్నాను.